నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్నా సో ప్రస్తుతం మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడక్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాము సో కార్పొరేషన్లో చూడవచ్చు ఇది ప్రధాన రహదారి ఏదైతే నాదర్గూల్ నుంచి మరి ఈ వైపు చూసుకున్నట్టయితే కోటికి వెళ్ళే ప్రధాన రహదారి ఇది బడంపేట్ మెయిన్ రోడ్ మరి మరి ఇక్కడ అరోమా హోటల్ ఆపోజిట్ సో చూడొచ్చు ఇది అరోమా హోటల్ దీనికి ఆపోజిట్ మరి గుంతవడి నేటికి ఒక ఫిఫ్టీన్ డేస్ తా వస్తుంది మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది మరి ఆ గుంత గురించి తెలియజేయడానికి మనతో పాటు మరి సీపీఐ లీడర్ ఉన్నారు వారి మాటలు అడిగి తెలిసిన చెప్పండి మరి ఈ గుంత ఎన్ని రోజులు అవుతుంది పరిస్థితి ఎన్ని ప్రాబ్లం ఏమైతుంది పదిహేను రోజుల నుంచి గుంత ఉంది కమిషనర్ ఇలానే వెళ్తాడు లీడర్లు ఇలానే వెళ్తారు మనం పార్టీలకు అతీతంగా వర్క్ చేస్తామని అందరూ అంటుంటారు మరి పార్టీలకు అతీతంగా ఏం చేస్తున్నారు ఇంత వాడి పదిహేను రోజులైన కళ్ళు

ప్రమాదాలకు పట్టించుకోకుండా ఎందుకంటే వాళ్ళంటర్ వాళ్ళు పడిపోతున్నారు కాబట్టి ఎవరికి కంప్లైంట్ చేయాలి రోడ్ యాక్సిడెంట్ గా పోలీసు వాళ్ళు చూడాలా మున్సిపల్ వాళ్ళు చూడాలనా మరి మేయర్ డిప్యూటీ మేయర్ కార్పొరేటర్ ఇంత మంది మేధావులు అన్ని పార్టీలకు అతీతంగా పనిచేసే నాయకులు పళ్ళు కనబడతలేవు ఆ రోజు చూడాలి కదా ఉన్నాయా పొజిషన్ ఏంటి వాటర్ రోజులు రోజులు ఎన్ని సార్లు ఫోన్ చేసినా బిజీ బిజీ అంటాడు అన్ని వ్యక్తులను గుసపెట్టుకొని పెట్టి గంటలు గంటలు వెయిట్ చేసి ఇస్తాడు మమ్మల్ని పోయి కార్డు ఇచ్చి కూసవాల్సి వస్తుంది లోపలికి ఒక రెస్పెక్ట్ అధికారి రావచ్చు రెస్పెక్ట్ ఇచ్చి వెళ్తాం కాబట్టి మరి ప్రభుత్వం మన ఉంది కూడా ప్రజల ప్రభుత్వం ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందిస్తామంటున్నారు మన స్పందిస్తలేరనే కదా ఈరోజు పరిస్థితి వచ్చి పదిహేను రోజులైనా గుర్తపడి ఎంతో మంది పడుతున్న పిల్లలు పోతుంటారు పండ్లు పోతుంటాయి ఇద్దరించే వెళ్తారు కదా కార్పొరేటర్ ఇంతమంది మేధావులు అనిపిస్తుంటారు కదా సో రైట్ చూడవచ్చు మరి సిపిఐ నాయకుడు నరేందర్ తన ఆవేదన వ్యక్తం చేస్తూ బడంక్పేట మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ కావచ్చు డిప్యూటీ మేయర్ కావచ్చు స్థానిక కార్పొరేటర్లు ఇంతమంది ఉండి మరి ఈ యొక్క గుంతపడి నీటికి పదిహేను రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటు మరి ప్రజా పాలన అనే బదులు మరిది ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కళ్ళు కానొస్తలేవా అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది మరి ఈ వీడియో చూసిన తక్షణమే అధికారులు స్పందించి ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను అందుకే నమస్తే నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న సో ఏదైతే మరి నడి రోడ్లో మరి పైప్ లైన్ పగిలిపోయి వాటర్ మొత్తం రోడ్డుపై ఫ్లోయింగ్ అవుతూ పెద్ద గుంత ఏర్పాటు పడడంతో మరి రోడ్డుపై నుంచి వచ్చే పోయే వారికి నానా ఇబ్బందులు పడుతున్న క్రమంలో మరి ఇక్కడే ఉంటున్నటువంటి సిపిఐ లీడర్ నరేందర్ మరి నాకు కాల్ చేసి సీనన్న మీరు ఏ సమస్య ఉన్నా మరి అధికారుల దృష్టికి తీసుకెళ్తారు దయచేసి ఒక వీడియో చేయండి అంటే మరి ఒక ఫోర్ డేస్ బ్యాక్ వీడియో చేయడం జరిగింది మరి ఈ వీడియో చేసిన కారణంగా మరి అధికారులు స్పందించి నేడు మరి ఈ యొక్క పైప్ లైన్ ఏదైతే పగిలిందో మరి దాన్ని రిపేర్ చేయడం జరుగుతుంది మరి అధికారులు స్పందించి ఈ యొక్క రిపేర్ చేస్తున్నందుకు అధికారులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ సమస్యపై స్పందించినటువంటి స్థానిక మేయర్ మరి డిప్యూటీ మేయర్ మరి అధికారులైనటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉంటాం అలా